మరి కాసేపట్లో ap assembly సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇందుకోసం అధికార విపక్ష పార్టీలు సర్వం సిద్ధం చేసుకున్నాయి. రాష్ట్రంలో తాజా పరిస్థితులపై ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేందుకు విపక్షాలు సిద్ధమవుతుంటే విపక్షాలు అడిగే ప్రశ్నలకు ధీటుగా జవాబిచ్చేందుకు అధికార పక్షం రెడీగా ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ మేరకు సభ్యులకు దిశానిర్దేశం చేశారు. మరోవైపు వైసీపీ ప్రజాప్రతినిధులపై దాడులు జరుగుతున్నాయంటూ వైసీపీ అధినేత జగన్ ఇప్పటికే గవర్నర్కు ఫిర్యాదు చేశారు. ఇదే అంశాన్ని సభలో లేవనెత్తే అవకాశం ఉంది. ఇప్పటికే ఈ దిశగా ఎమ్మెల్యేలు కూడా దిశానిర్దేశం చేశారు జగన్. ఇక పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ లైవ్ లో అందిస్తారు. Pavan, over to you.
Assembly సమావేశాలు అయితే కనుక మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతాయి. సీఎం చంద్రబాబు నాయుడు ఇప్పటికే ఎమ్మెల్యేలకి ఎలా వ్యవహరించాలి ఏంటి అన్న దానిపై అయితే కనుక దిశానిర్దేశం చేయడం కూడా జరిగింది. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఏదైతే శ్వేతపత్రాలు సంబంధించినటువంటి ఏదైతే అంశాలు ఉన్నాయో వీటన్నిటినీ కూడా ఈ యొక్క ap assembly సమావేశాల్లో కూడా ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈ యొక్క వేదికను వినియోగించుకునేలాగా ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి వినియోగించుకునే విధంగా కూడా ఇటు ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదైతే రాష్ట్రంలో నెల రోజుల పాలన అనంతరం కూడా ఇక ప్రజలందరికీ కూడా సూపర్ 6లో మేనిఫెస్టోలో ఉన్నటువంటి సూపర్ 6లో భాగంగా ఏ విధంగా ప్రజలకి చేరువయ్యాము, ఏ విధంగా పూర్తి స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేశాము అన్న దానిపై అయితే కనుక ఇటు గవర్నర్ ప్రసంగంలో అయితే కనుక ఉండబోతున్నట్టు కూడా తెలుస్తోంది. గవర్నర్ ప్రసంగాన్ని సైతం కూడా ఇటు విపక్షాలు అడ్డుకునే ప్రయత్నాలు అయితే కనుక చేసేందుకు కూడా సిద్ధం చేస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఏదైతే ఇటు రాష్ట్రంలో నెలకొన్నటువంటి శాంతి భద్రతల పరిస్థితులపై అయితే కనుక ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలు అయితే కనుక పూర్తి స్థాయిలో నిరసనలు తెలియజేస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడతా ఉన్నాయి. అయితే ఇప్పుడు ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక గవర్నర్ ప్రసంగంలో ఇటు శాంతి భద్రతలు కావచ్చు, అదేవిధంగా వీటన్నిటిపై మాట్లాడినప్పుడు ఇటు ఈ ప్రసంగాన్ని అయితే కనుక అడ్డుకునే ప్రయత్నాలు అయితే కనుక ఇటు వైసీపీ ప్రజాప్రతినిధులు అయితే కనుక చేసే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. అయితే విపక్షాలు ఏ విధంగా నిర్ణయం తీసుకోబోతుందన్న దానిపై అయితే కనుక ఉత్కంఠగా కొనసాగుతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పటికే ఈ నెల రోజుల్లో వైసీపీ కార్యకర్తలపై దాడి కావచ్చు, నాయకులపై దాడి కావచ్చు, అదేవిధంగా కార్యకర్త హత్య కేసు కావచ్చు, వీటన్నిటినీ అయితే కనుక ఇటు వైసీపీ నాయకులు ఈ యొక్క వేదికని ఏ విధంగా వినియోగించుకుపోతున్నారు అన్న దానిపై అయితే కనుక చర్చనీయాంశంగా మారింది. అదే మరోవైపు చూసుకున్నట్లయితే కనుక వీటన్నిటిని పక్కన పెట్టేసి ఇటు ప్రజాపాలనపై అయితే కనుక ఇటు పూర్తి స్థాయిలో ప్రణాళికలు సిద్ధం చేసేందుకు కూడా ఇటు సీఎం చంద్రబాబు నాయుడు కసరత్తు చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇటు నెల రోజుల్లో జరిగినటువంటి ప్రజా సంక్షేమాన్ని అయితే కనుక ప్రజలకు అర్థమయ్యే విధంగా అంటే ఏ పార్టీ అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అదేవిధంగా రాబోయే రోజుల్లో తీసుకోబోతున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, వీటన్నిటినీ కూడా ఈ యొక్క వేదికనైతే కనుక ప్రజలకు అర్థమయ్యే విధంగా ఇటు పూర్తి స్థాయిలో చర్చకొచ్చే అవకాశాలు కూడా కనపడతా ఉన్నాయి. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక ఓటాన్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ ఈ నెలతో అవుతున్న నేపథ్యంలో మరో 3 నెలల పాటు కూడా కొనసాగే అవకాశాలు కూడా కనబడతా ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఇటు శాసనసభ వ్యవహారాల కమిటీ అయితే కనుక ఎన్ని రోజులు జరగబోతా ఉంది, అదేవిధంగా ఈ 5 రోజుల్లో తీసుకోబడేటువంటి నిర్ణయాలు ఏ విధంగా ఉంటాయి, రాబోయే రోజుల్లో ఏ విధంగా నిర్ణయాలు ఉండబోతాయి అన్న దానిపై అయితే కనుక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ కొనసాగింపు వీటన్నిటిపై అయితే కనుక ఈ యొక్క కమిటీలో తెలియనట్టు కూడా తెలుస్తూ ఉంది. మరోవైపు ఇటు గవర్నర్ ప్రసంగం ఎంతో ఉత్కంఠగా కొనసాగబోతుందని తెలుస్తూ ఉంది. ఎందుకంటే గవర్నర్ ప్రసంగం అనేది కూడా ఇటు అడ్డుకునేందుకు ఇటు విపక్ష పార్టీలు ప్రయత్నాలు చేస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఏదేమైనప్పటికీ ఈ సభలో ఇప్పుడు వైసీపీ ఏ విధంగా వ్యవహరించబోతుంది అన్న దానిపై అయితే కనుక తీవ్ర ఉత్కంఠ కొనసాగుతుంది. ఎందుకంటే ఇటు కూటమి 164 మంది ఇటు ప్రజాప్రతినిధులు ఉండగా ఇటు వైసీపీ 11 మంది మాత్రమే ఉన్నారు. అయితే వీరందరికీ కూడా ఏ విధమైనటువంటి సమాధానం ఇవ్వబోతున్నారు ఏంటి అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో ఎంతో ఉత్కంఠగా అయితే కనుక ఈ యొక్క సమావేశాలు అనేది కూడా కొనసాగబోతా ఉన్నట్టు కూడా తెలుస్తూ ఉంది. శ్రీదేవి.
సంతోష్, ఇటు చంద్రబాబు కూడా ఎమ్మెల్యేలకు సూచించారు ఎటువంటి ఆన్సర్ చేయాలి, ఎలా రిప్లై ఇవ్వాలి అంశాలపైన. మరోవైపు ప్రతిపక్ష పార్టీలో కూడా ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు జగన్ లేవనెత్తి అంశాలపైన ఎలా మాట్లాడాలి, ఎలా ఏం చేయాలని దానిపైన. మరోవైపు ఆసక్తికర విషయం ఏంటంటే అసలు జగన్ సభకు హాజరవుతాడా లేదా అనే విషయంపైన ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది కదా. ఎందుకంటే గురు శుక్రవారంలో కూడా అక్కడ ఢిల్లీలో ధర్నా చేయనున్నారు. సేమ్ టైం ఇక్కడ శ్వేతపత్రాలు కూడా ప్రవేశపెట్టనున్నారు. ఈ నేపథ్యంలో నిజంగా ఆయన అసలు జగన్ అసెంబ్లీకి వస్తారా లేదా, ఈ విషయంపైన ఏదైనా క్లారిటీ ఉందా?
శ్రీదేవి, కూటమి అధికారంలోకి వచ్చింది. అదేవిధంగా ఇటు కేంద్రంలో కూడా ఎన్డీఏ అధికారంలో ఉన్న నేపథ్యంలో ఇటు టీడీపీ అనేది కూడా ఇప్పుడు కేంద్రంలో ఎంతో కీలకంగా వ్యవహరించబోతా ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే రాష్ట్రానికి రాబట్టాల్సినటువంటి స్పెషల్ స్టేటస్తో పాటు పోలవరం, అదేవిధంగా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, వీటన్నిటిని కూడా అసలు ఏ విధంగా ఇటు రాష్ట్రంలో డెవలప్మెంట్ చేయాలి, అదేవిధంగా వీటన్నిటిపై కూడా ఇటు పార్లమెంట్ స్థాయిలో సైతం కూడా ఇటు వైసీపీ ఎంపీలు ప్రణాళికలు సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇక ఈ ప్రజాప్రతినిధులు సైతం కూడా ఈ యొక్క assembly సమావేశాల్లో వీటిపై కూడా విపక్ష పార్టీలు ఏదైతే వైసీపీ సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు కూడా వీటన్నిటిపై లేవనెత్తే అంశాలు కూడా కనబడతా ఉన్నాయి. అయితే అసలు వీరు మాట్లాడేటప్పుడు మైక్ ఇస్తారా లేకపోతే మైక్ కట్ చేస్తారా అన్న దానిపై అయితే కనుక పూర్తి స్థాయిలో ఉత్కంఠ కొనసాగబోతోందని చెప్పాలి. ఎందుకంటే ఒక పక్క విజయసాయిరెడ్డి విషయాలు కావచ్చు, అదేవిధంగా జగన్ ఢిల్లీలో ధర్నా చేయబోతున్న పరిస్థితులు కావచ్చు, వీటన్నిటిపై అయితే కనుక స్పెషల్గా వైసీపీ ప్రజాప్రతినిధులు ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా శాంతి భద్రతలు ఏ విధంగా ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చిన అనంతరం కూడా ఈ హత్య రాజకీయాలు కావచ్చు, అదేవిధంగా కార్యకర్తలపై దాడులు కావచ్చు, వీటన్నిటిపై ఇటు assembly వేదికగా అదేవిధంగా అటు పార్లమెంటు వేదికగా అయితే కనుక ఈ అంశాలన్నీ కూడా చర్చకొచ్చే అవకాశాలు కూడా కనబడే విధంగా కూడా ప్రజాప్రతినిధులకి అటు జగన్ దిశానిర్దేశం చేయడం జరిగింది. మరోవైపు సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా ఇటు ప్రజాప్రతినిధులకి అదేవిధంగా మంత్రులకి, కేంద్ర మంత్రులకి వీటన్నిటిని ఏ విధంగా తిప్పికొట్టాలి, అదేవిధంగా ఎన్డీఏకి అక్కడ కేంద్రంలో చూసుకున్నట్లయితే కనుక ప్రతిపక్షం బలంగా ఉన్న నేపథ్యంలో ఇటు టీడీపీ ఎంపీలు ఏ విధంగా వ్యవహరించాలన్న దానిపై అయితే కనుక చర్చించిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అదేవిధంగా జగన్ ఢిల్లీలో ధర్నా చేస్తారన్న విషయాన్ని కూడా ఇటు చంద్రబాబు నాయుడు దృష్టికి వెళ్తే చంద్రబాబు దృష్టికి వెళ్ళడం జరిగింది. అయితే అదంతా కూడా పట్టించుకోవాల్సిన పని లేదు, మనం ప్రజాపాలనపై అయితే కనుక దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది అంటూ కూడా ఇటు ప్రజాప్రతినిధులకి దిశానిర్దేశం చేయడం కూడా జరిగింది. ప్రజలు మనకి ఇచ్చినటువంటి విజయాన్ని మనం బాధ్యతగా స్వీకరించి అదేవిధంగా ప్రజాపాలనపై దృష్టి పెట్టాలి అంటూ కూడా ఇటు ఎంపీలకి, మంత్రులకి, అదేవిధంగా వీరి ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేలు వీరందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది.
Right
మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక ఈ యొక్క సమావేశాలు అనేది కూడా ఎంతో ఉత్కంఠగా కొనసాగబోతుంది అనేది తెలియాలి.
right
ఎందుకంటే మరోవైపు పార్లమెంట్లో బడ్జెట్ కూడా ప్రవేశపెడతారు. రాష్ట్రానికి ఏ విధమైనటువంటి బడ్జెట్ కేటాయించబోతున్నారు, వీటన్నిటిపై కూడా ఇటు విపక్ష పార్టీలు ఏ విధంగా సన్నద్ధం చేయాలన్న దానిపై అయితే కనుక ప్రణాళికలతో ఈ సమావేశాలు అనేది ఉండబోతుందని తెలుస్తూ ఉంది Sridevi.
right right Santosh, thank you.